ఈరోజు లక్ష్మీ నరసింహస్వామి ఈరోజు లక్ష్మీ నరసింహస్వామి పూజ చేసుకున్నామండి. పూజ అయిపోయింది, మంగళహారతి ఇచ్చుకుంటా ఉన్నాను. శ్రీకాంతాయ కళ్యాణ నిధయే నిధయేర్దినాం శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. లక్ష్మీ సవిభ్రమాలోక శుభ్రవి విభ్రమ చక్షుషే చక్షుషే సర్వలోకానాం వెంకటేశాయ మంగళం. మంగళాశాసనమతైర్మతాచార్య పురోగమై సర్వైశ్చ పూర్వైదాచార్యై సత్కృతాయస్తు మంగళం. ఇలా నేను వేద పురాణాలకు కూడా ఆర్తిచ్చుకుంటానండి. రెండు పుష్పాలు పెట్టుకుంటాను ప్రతిరోజు, మంగళహారతిచ్చుకుంటాను. అవన్నీ కూడా మనము చేసుకోవాలని మూలపడేసేయకుండా ఒక నమస్కారం, ఒక దండం పెట్టుకొని వీలైనప్పుడు చదువుకుంటామండి. భగవద్గీత, మహాభారతం, రామాయణం అవన్నీను. అంతా ఆరతి చేశాను, అయిపోయింది పూజ. ఇంకా అంకుల్ గారు నేను ఏమన్నా టిఫిన్ తింటామండి, ఒక పొద్దుతోనే ఉన్నాము. పూజ హాయిగా చేసుకున్నాము. ఆ తండ్రికి అందరికి కూడా ఆశీస్సులు ఉండాలని మళ్ళీ కోరుకుంటూ ఈరోజు నేను మీకోసము ఆ లక్ష్మీ నరసింహని పాట పాడుతానండి. చూడండి ఆ నరసింహస్వామి పాట మీకోసం.
వేదములే నీ నివాసమట విమల నారసింహ, నాదప్రియ సకల లోకపతి నమో నమో నరసింహ. వేదములే నీ నివాసమట విమల నారసింహ, విమల నారసింహ, విమల నారసింహ. ఘోరపాతక నిరుహరణ కుటిల దైత దమన, నారాయణ రమాది నాయక నగధర నరసింహ. ఘోరపాతక నిరుహరణ కుటిల దైత దమన, నారాయణ రమాది నాయక నగధర నరసింహ. నీ రూపం వంత ఎంతయని నిజము తెలియరాదు, ఈ రీతి త్రివిక్రమాకృతి నేసితి నరసింహ. వేదములే నీ నివాసమట విమల నారసింహ, నాదప్రియ సకల లోకపతి నమో నమో నరసింహ. వేదములే నీ నివాసమట విమల నారసింహ, విమల నారసింహ, విమల నారసింహ.
గోవింద గుణగణరహిత కోటి సూర్య తేజ శ్రీవల్లభ పురాణ పురుష చికనక నరసింహ. గోవింద గుణగణరహిత కోటి సూర్య తేజ శ్రీవల్లభ పురాణ పురుష చికనక నరసింహ. దేవా మేము బ్రహ్మాదులకును తెలియనలవి కాదు, దేవా మేము బ్రహ్మాదులకును తెలియనలవి కాదు. భావింపగ ప్రహ్లాదనెదుట నేర్చితి నరసింహ. వేదములే నీ నివాసమట విమల నారసింహ. నాదప్రియ సకల లోకపతి నమో నమో నరసింహ. వేదములే నీ నివాసమట విమల నారసింహ.